అవసరమైతే బ్రహ్మచారిగా అయినా ఉండిపోవచ్చు, కానీ పొరపాటున కూడా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఆడదాన్ని మాత్రం అస్సలు చేసుకోకూడదనమాట. ఇలా అనేసి నేనంటున్న మాటలు కాదండి, ఆచార్య chanakya చెప్పిన మాటలు అనమాట. ఎందుకు ఏంటి అనేది మొత్తం వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది, మీ లైఫ్ని రక్షిస్తుంది అనమాట. ఓకేనా? సో ఏం లేదండి, జీవితంలో మనకు పెళ్ళాం కావాలి, మనకు ఖచ్చితంగా పెళ్లి కావాలి అనుకుంటే ఎవరిని చేసుకున్నా ఏం కాదు. కానీ పెళ్లి తర్వాత కూడా మనం సుఖంగా ఉండాలి, నా కుటుంబం అనేది పది కాలాల పాటు చల్లగా పచ్చగా ఉండాలి, నా భార్య నాతో మాత్రమే ఉండాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు లక్షణాలు ఉన్నటువంటి అమ్మాయిలు మాత్రం అసలు చేసుకోకపోవటమే మంచిది అనమాట. సో అందులో నెంబర్ వన్ ఏంటి అంటే కనుక, పెళ్ళైన పెళ్ళైన తర్వాత కానీ పెళ్లి కాకముందు కానీ ఎవరిలో అయినా, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే తప్పులు చేయటం కామన్ అండి. అది తెలిసి తెలియకుండా చేస్తారు. బట్ రియలైజ్ అయిన తర్వాత ఇకపై అసలు చేయకూడదు, రియలైజ్ అవ్వాలి అనేది మంచిదన్నమాట. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే ఆహ్, తెలుసో తెలియకో పొరపాటు అయితే చేస్తారు. బట్ దాన్ని తప్పు అని తెలిసిన తర్వాత ఆపరండి వాళ్ళు. ఆహ్, ఎవ్ కనిపించిన ప్రతి మగాన్ని కూడా ఒక్కసారైనా వీనితో అలా గడిపితే బావుంటుంది, ఒక్కసారైనా వీనితో ఆ నైట్ అలా స్పెండ్ చేస్తే బావుంటుంది అనేసి ఇట్లా ఆశపడుతూ ఉంటారనమాట. ఆ కోరిక అనేది ఒకళ్ళతో, ఇద్దరితో, ముగ్గులతో ఆగదండి. కనిపించిన ప్రతి మగాన్ని సరే అనుభవించాలి అనేసి కొంతమంది ఆడవాళ్ళు ఆశపడతారనమాట. సో మగాడు ఈమె కంటికి నచ్చినాడా, వాడు చిన్న పిల్లాడా, పెద్దవాడా, ముసలోడా, పండు ముసలోడా అనేది ఆలోచించరండి. వాడితో నేను గడిపానా లేదా, వాడితో నేను సుఖం పొందానా లేదా అని మాత్రమే ఆలోచిస్తారనమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళకి మగపిచ్చి ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి ఆడవాళ్ళని మాత్రం పొరపాటును కూడా చేసుకోకూడదండి. అవసరమైతే బ్రహ్మచారిగా అయినా ఉండిపోవచ్చు, కానీ ఇలాంటి వాళ్ళని చేసుకున్న తర్వాత జీవితం అనేది మీకు విరక్తి పుడుతుందన్నమాట. ఎందుకంటే మీతో ఒకటి రెండు సార్లు అలా హ్యాపీగా ఉంటారు, మహా అంటే రెండు మూడు నెలలు ఉంటారు. ఆ తర్వాత నువ్వు బోరు కొట్టేసావు అన్నట్టు నిన్ను తీసి అలా పక్కన పెట్టేసి ఊళ్ళో వాళ్ళు కావచ్చు, పక్క ఊళ్ళో వాళ్ళు కావచ్చు, ఎవడైనా సరే కనిపించిన వాడిని అలా కూడా గోకుతూ ఉంటారు. అవసరమైతే వీళ్ళే వాళ్ళకి ఆఫర్లు ఇస్తూ ఉంటారు. ఒక్కసారి ఇలా గడుపు, నీకు కావాల్సింది ఇస్తాను అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. మగాడు కనిపిస్తే చాలు వాళ్ళ వైపున సొల్లు కార్చుకుంటా చూస్తారు. ఒక కాలంలో ఏంటంటే ఇలా మగవాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడున్నటువంటి దరిద్రమైన రోజుల్లో ఏంటంటే ఆడవాళ్ళు కూడా ఇంతటి నీచానికి దిగజారుతున్నారనమాట. కాబట్టి ఇట్లా మగపిచ్చి ఉన్నటువంటి ఆడవాళ్ళని కనుక పెళ్లి చేసుకుంటే మీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరాకే అని చెప్పొచ్చు అనమాట. అలాగే రెండవ పాయింట్ ఏంటంటే కనుక కొంతమంది ఆడవాళ్ళకి, కొంతమంది కాదండి, పెళ్ళి అన్న తర్వాత భార్యలో కానీ భర్తలో కానీ ఈ క్వాలిటీ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇది కనుక లేకపోతే మీ జీవితం పది కాలాలు కాదు కదా, ఉన్నటువంటి ఈ కాలంలోనే మీరు తొందరగా విడిపోతారనమాట. సో ఏంటి ఆ క్వాలిటీ అంటే కనుక త్యాగం చేసే గుణం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి పెళ్ళైన తర్వాత అండి ముఖ్యంగా. సో కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏంటంటే పెళ్ళైన తర్వాత భార్య ఎన్నో వాటిని త్యాగం చేయాల్సి వస్తుందన్నమాట, సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను, డెలివరీ అయ్యేటప్పుడు ఆ పెయిన్ ఎంతో ఉంటుందన్నమాట. సో అక్కడ వాళ్ళ సుఖంని కోల్పోయే అవకాశం వస్తుంది ఆఫ్టర్ డెలివరీ. సో దానికి తెగించాలి.
డెలివరీ అయిపోయిన తర్వాత పాలు తప్పించాలన్నమాట. ప్రతి ఆడది కూడా బిడ్డలకి పాలు తప్పిస్తే ఆ బిడ్డ జీవితం అనేది చాలా బాగుంటుంది. కానీ పాలు తాపిస్తే నా అందం కరిగిపోతుందనేసి కొంతమంది ఆడవాళ్ళు ఆ వాళ్ళ జీవితాన్ని వాళ్ళ అందాన్ని త్యాగం చేయలేక పోతపాలు పోస్తూ ఉంటారనమాట. సో ఇట్లాంటి త్యాగం చేసే క్వాలిటీ కనుక మీకు లేకపోతే మీ జీవితం, మీ పిల్లల జీవితం అస్సలు బాగుండ బాగుండదన్నమాట. సో త్యాగం చెయ్యాలి. అలా గనుక త్యాగం చెయ్యకపోతే గనక వాళ్ళ జీవితం దేనికి పనికి రాకుండా పోతుందన్నమాట. ఎన్నో వాటిని కోల్పోవాల్సి వస్తుంది. సో ఇట్లాంటివి మీ లైఫ్లో జరగకూడదు అంటే కనుక మీరు చేసుకోబోయే అమ్మాయిలో ఈ త్యాగ గుణం అనేది ఉందా లేదా, ఒకవేళ చెప్తే నేర్చుకునే కెపాసిటీ ఉందా లేదా అనేది ఇట్లాంటివి కూడా ఒకసారి ఆలోచించడం చాలా మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే మూడవ పాయింట్ అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్వాలిటీ లేకపోయినా కూడా మీ జీవితం అనేది అన్యోన్యంగా కాదు కదా, అసలు పెళ్ళాం మొగుడు అన్నట్టుగా కూడా అస్సలు ఉండదన్నమాట. సో ఖచ్చితంగా ఆడది అంటానే ఈ క్వాలిటీ ఫస్ట్ ఉండాలన్నమాట. ఏంటి అంటే కనుక క్షమించే గుణం అనేది ఖచ్చితంగా ఆడదానిలో ఉండాలండి. ఎందుకంటారా, పెళ్ళైన తర్వాత అటు అబ్బాయికి కానీ ఇటు అమ్మాయికి కానీ ఏ విషయాలు పెద్దగా తెలియవన్నమాట. ఏదో కొన్ని కొన్ని సార్లు పొరపాట్లు చేసే అవకాశం ఉంది మగాడన్న తర్వాత. సో ఈ పొరపాట్లను చూసిన ఆడది కనుక క్షమించలేకపోతే కనుక వాడితో సాఫీగా జీవితాన్ని గడపలేదన్నమాట. సో నువ్వు ఈ తప్పు చేసావు, నన్ను చులకనగా మాట్లాడావు, నా వాళ్ళని చులకనగా మాట్లాడావు అనేసి ఎంతసేపు మిమ్మల్ని నిందిస్తుంది, మీతో కాంప్రమైజ్ అవ్వటానికి అస్సలు ఒప్పుకోదన్నమాట. సో ఆలు మగళ్ళు అన్న తర్వాత కాంప్రమైజ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ కాంప్రమైజ్ కనుక లేకపోతే అస్సలు ఇంకా మీ జీవితం అనేది ఎటుపోతుందో ఎవరూ చెప్పలేరన్నమాట. సో మీ జీవితం అసలు ఎంతమంది వచ్చి మీ జీవితాన్ని పంచాయతీ చేసినా కూడా ఆ పంచాయతీ అనేది అస్సలు తెగదన్నమాట. కాబట్టి క్షమించే గుణం అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇది అబ్బాయిలకి ఏదో చెప్పేస్తున్నాను, అమ్మాయిలకి ఏదో నీతులు చెప్తున్నాను అని కాదండి. నిజ జీవితంలో నాకు కూడా పెళ్ళయ్యి పదహైదు సంవత్సరాలైంది. ఈ పదహైదు సంవత్సరాలలో నేను నేర్చుకున్న పాఠాలు చాలా ఉన్నాయి. మా ఆయనకు నేర్పిన పాఠాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో అందుకోసమే నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నిజంగానికే క్షమించే గుణం గనుక లేకపోతే అటు ఆడదైనా సరే ఇటు మగాడైనా సరే ఆ సంసార జీవితానికి అస్సలు పనికిరాడనమాట. కాబట్టి పెళ్లి చేసుకుంటున్నారు అంటే గనక ఆ ఆడదానిలో ఆ క్షమించే గుణం ఉందా లేదా, అలాగే మీలో కూడా ఆ క్షమించే గుణం ఉందా లేదా అనేది మీరు బాగా గెస్ చేయాలన్నమాట. I mean బాగా ఒక నిర్ణయానికి రావాలి. ఆ ఒకవేళ మీలో ఆ క్వాలిటీ కనుక లేకపోతే ఖచ్చితంగా ఆ క్వాలిటీని అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇలా చెప్తున్నాననేసి తప్పుగా అనుకోకండి. జీవితం అన్నాక, మనుషులమన్నాక తెలిసి తెలియక ఎప్పుడో ఒకసారి తప్పు అయితే చేస్తాం. ఒక్కొక్కసారి కావాలనే మనల్ని ఆ పరిస్థితులు ఆ తప్పు చేయటానికి ఆ అలా లొం లొంగేటట్టు చేస్తాయన్నమాట. సో ఈ టైంలో మనం ఒకవేళ తప్పు చేసేసినా, లేకపోతే జనాలు మన మీద ఆ అపోహను కల్పించినా కూడా మన పార్ట్నర్ మనల్ని క్షమించి మనల్ని ముందుకు నడిపించాలన్నమాట. మనతో హ్యాపీగా జీవితాన్ని కొనసాగించగలగాలి. లేకపోతే కనుక ఇప్పుడు చూస్తున్నట్టు సినీ ఇండస్ట్రీలో కావచ్చు, ఎక్కడైనా సరే చాలా మందికి డైవర్స్ అవుతున్నాయి కదా, ఆ విధంగా డైవర్స్ అయిపోతాయి. మీ జీవితం ఎటు కాకుండా పోతుందన్నమాట. సో ఈ తప్పు అనేది ఆహ్, మన శరీరానికి సంబంధించింది. మనసుకు సంబంధించి అయితే కాదు. సో, శరీరం అనేది మనకు పర్మనెంట్‌గా ఉండదు కదా! సో, మనసు మాత్రమే పర్మనెంట్‌గా ఉంటుంది. దాన్ని చూసి ముందుకెళ్ళాలే తప్ప శరీరాన్ని చూసి అట్లా ఆహ్, మీరు ఆహ్, క్షమించలేక జీవితాన్ని ముందుకు క- సాగించలేక ఉంటే గనక మీ పిల్లలు, మీరు అన్యాయం అయిపోతారనమాట. కాబట్టి క్షమించే క్వాలిటీ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇలా అనేసి ఏదో అబ్బాయిలకి సపోర్ట్ చేస్తున్నానని కాదండి. ఓ అంటే కావాలని చేస్తే గనక క్ష- శిక్షించాలి. బట్ ఏదో పొరపాటున అయిపోయింది. ఇక పైన చెయ్యను, బ్రతిమలాడుతున్నాను, ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఇట్లా మారే లక్షణాలు మనకు కనిపిస్తున్నాయి అంటే మాత్రం తప్పకుండా ఆ తప్పుని మనం మర్చిపోయి వాళ్ళతో మూవ్ అవ్వటం అనేది చాలా మంచిదన్నమాట. సో, దీన్ని ఏదో పెద్ద పెద్ద వాళ్ళే చెప్తే మీకు అర్థమవుతుందే తప్ప నాలాంటి వాళ్ళు చెప్తే మేబీ మీకు అర్థం అవ్వకపోవచ్చు. చాలా మంది జీవితాలను గనక మీరు గమనిస్తే ఆహ్, ముక్కు మీద కోపంతోటి వీళ్ళు తప్పు చేశారు అనే కోపంతోటి వాళ్ళని వదిలేసి ఆ తర్వాత జీవితం నరక యాతన చేసుకునే వాళ్ళు చాలా ఉన్నారనమాట. సో, అది చూస్తేనో లేకపోతే అనుభవిస్తేనే తెలుస్తుందే తప్ప చెప్పినప్పుడు వింటే అస్సలు అర్థం అవ్వదనమాట. కానీ మీలో ఈ తప్పు చేస్తే క్షమించగలిగే క్వాలిటీ ఉంటే మాత్రం మీ జీవితం హాయిగా ఉంటుందండి. ఇది మాత్రం పక్కాగా చెప్పగలుగుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఫోర్త్ వన్ ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు స్వార్థపరులుగా ఉంటారండి. ఎంతటి స్వార్థపరులుగా ఉంటే గనక ఒకవేళ వీళ్ళకి ఎవడైనా నచ్చాడు అంటే గనక ఇన్‌కేస్ వాళ్ళతో పడుకోలేకపోయినా కూడా వాళ్ళకి ఇంట్లో ఉన్నదాన్ని మొత్తం కూడా దోచిపెడుతూ ఉంటారనమాట. ఎందుకు? ఈ అమ్మాయికి నచ్చాడు. వాడు దీని మనసు దోచుకున్నాడు కాబట్టి తన స్వార్థం గురించి ఆలోచించి నా మొగుడు ఏమైపోయినా పర్వాలేదు. సో, వాడు సంపాదించింది ఎవరి కోసం? నా కోసమే కదా! నేను సంతోషంగా ఉండాలంటే నాకు నచ్చిన వాడు సంతోషంగా ఉండాలి కదా! అనేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి లాజిక్‌లతోటి ఇంట్లో ఉన్నది మొత్తం కూడా వాళ్ళకి దోచిపెడుతూ ఉంటారనమాట. సో, ఈ విధ ఇట్లాంటి క్వాలిటీ ఉన్నటువంటి ఆడదాన్ని గనక మీరు పెళ్లి చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారండి. సో, ఇట్లా ఇదేదో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే స్వార్థపరులండి. నా పేరెంట్స్ బావుండాలి, నా అక్క చెల్లెలకి పెళ్ళిళ్ళవ్వాలి అంటే నా మొగుడు సంపాదించేది మొత్తం కూడా నా అమ్మ నాన్నలకి, నా చెల్లెలకి నేను దోచిపెట్టాలి అనే ఈ ఉద్దేశంతో కూడా చాలామంది అట్లా భర్త సంపాదించేదాన్ని దోచి ఇస్తూ ఉంటారనమాట. ఇవ్వాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలి. వాళ్ళు ఒక స్థాయికొచ్చిన తర్వాత మళ్ళీ మనం వసూలు చేసుకోవాలి. ఇలా ఉంటేనే మీ జీవితం, I mean me husband జీవితం, అలాగే మీ అమ్మ వాళ్ళ జీవితం, మీ జీవితం కూడా బావుంటుంది. ఇలా ఆలోచించకుండా ఎంతసేపు నా పేరెంట్స్, ఎంతసేపు నా చెల్లెళ్ళు, ఎంతసేపు నా తమ్ముళ్ళు అనేసి భర్త కష్టాన్ని గుర్తించకుండా వాడు సంపాదించిన ప్రతి రూపాయిని కూడా దొంగచాటుగా దాచేస్తూ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే గనక మీరసలు బాగుపడలేరనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి స్వార్థ బుద్ధులైతే అస్సలు ఉండకూడదనమాట. సో, ఇక్కడ దీన్ని కొంతమంది నెగెటివ్‌గా తీసుకోవచ్చు. ఏంటి పేరెంట్స్‌ని చూడొద్దు అని చెప్తున్నారనేసి. నేను పేరెంట్స్‌ని చూడమని చెప్పట్లేదు. మొగుడు సంపాదించిన ప్రతి రూపాయిని కూడా ఏదో ఒక సాకుతోటి అమ్మ వాళ్ళ ఇంటికి చేరవేయటం తప్పు అని చెప్తున్నాను. వాళ్ళకి ఇవ్వాలి. కొంచెం మెయింటెనెన్స్‌కి తక్కువగా ఉందా? మెయింటెనెన్స్ అనేది కష్టంగా ఉందా? హెల్ప్ చేయండి, తప్పులేదు.
ఆహ్, మీ చెల్లెలకి ఏమైనా పెళ్లి చేస్తుంటే కొంచెం తక్కువగా ఉందా మీరు హెల్ప్ చేయండి, తప్పులేదు. కానీ సర్వస్వం నీ మొగుడు సంపాదన మొత్తం కూడా వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వటము, వాళ్ళు పప్పుచారు తినడం కోసం నీ మొగుడిని అప్పులు చేయమనటం ఇది కరెక్ట్ కాదు అనేది నేను చెప్తున్నాను. సో, ఇది గనక మీకు అర్థమైతే గనక మీ జీవితాన్ని మీరు హ్యాపీగా కాపాడుకోగలుగుతారు. ఓకేనా? సో, ఇది అండి ఇవాల్టి వీడియో. చాలామంది ఏంటంటే పెళ్లి అనగానే కుతూహలతోటి, ఆతృతతోటి కనిపించిన అమ్మాయి కొంచెం అందంగా ఉంటే చాలు వెంటనే ఓకే చెప్పేస్తున్నారు. ఆ తర్వాత తొందరగా డైవర్స్ తీసుకుంటున్నారు. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా హ్యాపీగా జీవితాన్ని గడపాలి. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతోటి ఈ వీడియో నేను షేర్ చేశాను. ఇవైతే గనుక నాకు నేను కల్పించుకున్న చెప్పినవిడైతే అస్సలు కాదండి. మన ఆచార్య chanakya ఉన్నాడు కదా, ఆయన మహా మేధావి అనమాట. ఆయన మాటల్ని పాటించి ఎన్నో సంసారాలు బాగుపడ్డాయి. సో, అందుకోసం నేను కూడా మీకు ఇలా ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి వచ్చిందనమాట. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం అంటే ఒక ముగ్గురికైనా షేర్ చేసి వాళ్ళ జీవితాన్ని కాపాడి నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. ఓకేనా? Thanks for the watching. Bye అండి. Take care.